హాయ్ అండి, welcome back our channel. ఎప్పుడు టైలరింగ్ వీడియోస్ అయినా ఇప్పుడు కొత్తగా అయితే ఇంకొక వీడియో అయితే పోస్ట్ చేయబోతున్నాను. ఇది వచ్చేసి మామిడికాయ pickle. ఆల్రెడీ మనం లాస్ట్ ఇయర్ అయితే మామిడికాయ pachadi పట్టింది, నేను వీడియో పోస్ట్ చేశాను. ఒకసారి అయితే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, దాంట్లో కొలతలతో సహా చెప్పాను అనమాట. పోయినసారి 3 సార్లు మామిడికాయ pachadi పెట్టాను. ఇంకా ఇప్పుడైతే మాత్రం ఫ్రెష్గా మామిడికాయలు చెట్టు నుంచి చూశారు కదా, కోస్తున్నాం అనమాట. దానికి కూడా యూట్యూబ్లో చూసి డబ్బా ఒకటి సెట్ చేసుకొని రేకుల మీద పడకుండా కాయ అనేది కోసాము. వీటిలో కొన్ని అయితే ముందు రోజే కోసామన్నమాట, కొన్ని అవి కొత్త చుట్టాలకు కూడా ఇచ్చి పంపించేసాము. ఇప్పుడైతే మేము pachadi పట్టబోతున్నాం అనమాట. చూసారు కదా, ఫ్రెష్ కాయలు అప్పటికప్పుడు చెట్టు కోసుకొని pachadi పట్టేసుకుంటే అబ్బా ఎంత బాగుండిద్దో అసలు. మాకు చెట్లు ఉన్నాయి అనమాట, అమ్మమ్మ వాళ్ళవి అనమాట ఈ చెట్లు. మన అంతకుముందు ఇంకా చాలా చెట్లు ఉన్నాయి. నేను లాస్ట్ ఇయర్ పట్టింది కూడా ఈ చెట్టుయే. లాస్ట్ ఇయర్ కూడా అమ్మమ్మ వాళ్ళకి పట్టాను, మాకు పట్టుకున్నాను. ఇంకొక సిస్టర్ అడిగితే తనైతే వేరే సాట కొనుక్కొచ్చుకుంది, ఆ కాయలు కూడా పట్టాను. అంటే నేను ఒక్కటే నాదొక్కటే పోస్ట్ చేసింది, ఇంకా ఇవన్నీ కూడా పట్టిని ఊరికే చూపించాను అనమాట. ఈసారి అయితే నేను పట్టడం లేదు. ఇక చూసారు కదా ఫ్రెష్ కాయలు, వీటిలో ఆ జీడి ఉండిద్ది కదా రసం, ఇట్లా తుంచితే చాలు పాలు కారిపోయినట్టు కారిపోతుంది. ఎంత ఫ్రెష్ కాయలు అంటే చెట్టు అప్పటికప్పుడు మేము కాయలు కూడా వాష్ చేయలేదు, అంటే మనకి టైం లేదు, టైం ఉంటే వాష్ చేసుకుంటాం, ఫ్రెష్యే కాబట్టి శుభ్రంగా క్లాత్ పెట్టి తుడిసేసి అలా బొడ్లు కోసేసి పక్కన పెట్టేసేస్తున్నాను. ఇవి ఈ దీంట్లో ఉన్న జీడి అంటాం కదా, అదంతా కూడా కొంచెం కారిపోవాలన్నమాట. అందుకని చెప్పేసి మనం కొంచెం బొడ్డు కోసేసి పక్కన పెట్టామంటే ఆ జీడంతా కూడా ఆ వాటర్ రూపంలో కారిపోయిద్ది మనకి. అప్పుడు ముక్కలు కోసాక కూడా ఎక్కువసేపు కొంచెం సేపు ఆరబెట్టాలి. మామిడికాయలు అంటే అస్సలు pachadi పెట్టేటప్పుడు తడి తగలకుండా చూసుకోవాలన్నమాట. నేను వెళ్ళేసరికి సాయంత్రం 5 అయింది. ఇంకా అప్పుడు కడిగి ఆరబెట్టి అవంతా కూడా టైం కుదరదని చెప్పేసి మంచి క్లాత్ పెట్టి ఇట్లా తుడిచేస్తున్నాం. చూడండి అసలు వాటర్ అదేంటది జీడి అలా చిమ్ముతుంటే భలే భలే ఉందన్నమాట వీడియోకి. ఇవన్నీ కూడా ఫ్రెష్గా ఇప్పుడు కోసిన కాయలే. వీటిలో ఒక 4-5 కాయలు మాత్రం ముందు రోజు కోసినాయి అనమాట ఈ చెట్టుయే. మామిడికాయలు ఫ్రెష్ మామిడికాయలు pachadi ఇలా పట్టేసుకున్నాయి. మనం బయట కొనుక్కొచ్చుకున్నాయి అంటే రకరకాల చెట్లు అయితే వస్తాయి. ఇప్పుడు మనం ఒక చెట్టుయే పట్టి కోస్తున్నాం అనమాట. ఇగో చూడండి ఎలా కారుతుందో జీడి అనేది. ఫ్రెష్ కాయలు అయితే మనకి ఇట్లా ఉంటాయి అన్నమాట. మనకి మార్కెట్లో తీసుకొచ్చుకున్నాయి ఏంటంటే ముందు రోజు అంతకు ముందు రోజు కోసి అవి స్టోర్ చేసి తీసుకొస్తారు. ఇట్లా ఫ్రెష్ కాయలు pachadi పట్టుకుంటే చాలా బాగుండిద్ది అనమాట. లాస్ట్ ఇయర్ చెప్పా కదా నేను పట్టింది కూడా, ఈ సంవత్సరం కూడా నాకు పట్టుకోమని అత్త తీసుకెళ్ళమని చాలా రోజుల నుంచి అయితే చెప్తుంది, కానీ నేనే తీసుకురాలేదనమాట. ఇంకా ఇప్పుడైతే కాదులే, నేను పట్టుకోనులే pachadi, మీకు పెడతానులే అని చెప్పేసి నేను అక్కడికైతే వెళ్ళానమాట.
ఇప్పుడైతే ఆ మామిడికాయలు మామూలుగా అయితే బయటికి వెళ్ళి కొట్టించుకొని తెచ్చుకుంటారు. నేను లాస్ట్ ఇయర్ కూడా ఇట్లానే సేమ్ కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు కూడా అంతే, ఇంచుమించు అక్కడ ఒక 10 కాయలు ఉంటాయేమో. ఎక్కువ కాయలు అయితే పట్టడం లేదు, ఎందుకంటే చాలా పచ్చడి ఎందుకులే అని. లాస్ట్ ఇయర్ కూడా ఇంతే కొంచెమే పట్టేసుకున్నాం, ఎవరి కాళ్ళకి ఇస్తే వాళ్ళు పట్టుకుంటారు కదా అని చెప్పేసి. ఇప్పుడైతే మాత్రం ఇగో చూడండి, కత్తిపీట పెట్టి నేను కట్ చేసుకుంటున్నా. ఎవరైనా ఇంట్లో అంటే ఇంటి పక్కన వాళ్ళు, ఇంటి వెనకాల వాళ్ళు అట్లా ఇస్తుంటారు కదా, మన పక్కింటి వాళ్ళు అలాగా చెట్లో నేను ఒక 2-3 కాయలు వాళ్ళకి పచ్చడి పట్టుకోవాలి, ఒక 2 కాయలు 3 కాయలు అనుకునే వాళ్ళకి ప్రత్యేకంగా వెళ్ళి కొట్టించుకొని ఎందుకులే అని చెప్పి అనుకునే వాళ్ళకి ఇదైతే ఒక 10 కాయల లోపు అయితే మనమే కట్ చేసుకోవచ్చు. కత్తిపీట బాగా పదునుగా ఉంటే మాత్రం ఇలా కోసుకున్నామంటే టెంకి లోపల ఉన్న టెంకి కూడా కట్ అయ్యిద్ది, మీకేం భయపడాల్సిన అవసరం కూడా లేదు. నేను మీ ముందే కోస్తున్నాను కదా, ఈ కాయలన్నీ కూడా అలానే కోసాను. ఇప్పుడు బద్ద చూపించా కదా, అది కత్తి పెట్టి నరికామన్నమాట. అది మనకు అస్సలు సెట్ కాలేదు. అది వాళ్ళు టెక్నిక్తో వాళ్ళ కత్తులు అవన్నీ మార్పుగా ఉంటాయి కదా, మనం ఇట్లా ఒక 4-5 కాయలు లోపు పట్టుకునేటట్టయితే ప్రత్యేకంగా. ఇప్పుడు మేమైతే కాయ కొంచెం ఎల్లో కలర్ ఉంది, అందుకని నేను టేస్ట్ చూస్తున్నాను అనమాట, పుల్లగా ఉందా తీగ ఉందని. పుల్లగా ఉందన్నమాట కాయ. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇట్లానే కొంచెం ఎల్లో షేడ్ వస్తే కొంచెం భయపడతానే పట్టామన్నమాట. ఏం ప్రాబ్లం ఏం లేదు. పచ్చడి అయితే చాలా చాలా టేస్ట్గా ఉంది. టేస్ట్గా ఉంటే మాత్రం పచ్చడి తొందరగా అయిపోద్ది అనమాట. ఇప్పుడు పట్టే కాయలు అయిపోయిందంటే ఒక నెలలో మళ్ళీ కొన్ని రోజుల్లో అంటే ఎవరో ఒకరికి పెడతా ఉంటాం కదా పచ్చళ్ళు పెట్టుకున్నప్పుడు, అట్లా అయిపోతూ ఉంటే మళ్ళీ ఇంకోసారి పట్టుకోవచ్చులని మేము కొన్ని కాయలే పడుతున్నాం అనమాట, ఎక్కువ కాయలు పట్టట్లేదు. ఎవరన్నా అడిగితే ఇస్తా ఉందన్నమాట అత్త. ఇవి చూడండి, ఇట్లా నరుకుతూ ఉంటే కాయ అనేది బాగా చిదిరిపోతుంది. కత్తి పెడత అయితే చక్కగా నీట్గా ముక్క మనం కత్తితో కోసుకుంటున్నాం కదా, ఇగో చూడండి ఎంత చక్కగా వస్తుందో. మీకు ఎవరైనా కొత్తగా ట్రై చేసేటట్టయితే కత్తిపీటతో కోసుకునేటట్టయితే ఇది బయట కొట్టించుకొచ్చుకున్నా కూడా ఈ టెంకి మీద పల్సటి లేయర్ ఒకటి ఉండిద్ది, చాలా పలసగా ఉండిద్ది అనమాట. ఆ పొర అయితే తీసుకోవాలి. నేను ఇప్పుడైతే చూపించలేదు, లాస్ట్ ఇయర్ వీడియోలో అయితే పెట్టాను అనమాట. ఆ పొర అయితే తీసుకోవాలి. జీడి తీస్తాం కదా, ఆ జీడికి ఈ టెంకికి మధ్యలో పొర అయితే ఉండిద్ది, ఆ పొర తీసుకోవాలి. చూడండి ఎంత కష్టపడుతున్నారో, మొత్తం ముగ్గురం కలిసి కొట్టాం, ఒక చిదురు చిదురు అయిపోతుంది. అందుకని చెప్పేసి నేనైతే మొత్తం కత్తిపీటతోనే కోసిచ్చాను. కోసి ముక్కలు, టైం కూడా మనకి ఎక్కువ టైం ఏం పట్టదు. ఒకవేళ ఎక్కువ కాయలు ఉంటే ఒక ఇద్దరు ముగ్గురు కూర్చున్నారంటే అయిపోయిద్ది. ఎందుకంటే పచ్చడి వచ్చేసి మనం ఒక్కలమే పట్టుకోం కదా, ఒక ఇద్దరు ముగ్గురు అంటే ఇక అట్లనే కట్ చేసిన ముక్కలు అనమాట. ఈ మొత్తం కూడా చాలా ముక్కలన్నీ కట్ చేసి అలా పల్సగా ఆరబెట్టినట్టు పెట్టుకోవాలన్నమాట. పైన ఫ్యాన్ కూడా తిరుగుతుంది. ఇంకా వీటికి కావాల్సిన ఉప్పు, ఆవు పిండి, మెంతిపిండి, కారము, నూనె ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాము. ఈ గిన్నె అనమాట, ఈ గిన్నెతో మనం ఈ ముక్కలు ఎన్ని ఉన్నాయో కొలుసుకొని దాని ప్రకారం ఈ పొడులన్నీ వేసుకోవాలి.
దీంతో ఎన్ని ముక్కలు వచ్చినాయో ఇప్పుడు కొలుసుకుందాం. మొత్తం కొలిసాను, బేషన్లో వేసాను కదా. 7 గిన్నెలు ఉన్నాయి అన్నమాట. ఆ గిన్నెతో 7 గిన్నెలు ఉన్నాయి. ఈ 7 గిన్నెలకి ఎన్ని కావాలనేది ఇప్పుడు ఉప్పు, కారం, నూనె అవన్నీ కూడా కలిపేసుకుందాము. 4 గిన్నెలకి ఒక గిన్నె కొలత అనమాట. ఇప్పుడు 7 ఉన్నాయి కాబట్టి మనం కొంచెం కొంచెం కొరవ ఆపుకొని దాన్ని బట్టి వేసుకుంటున్నాను. ఒక 2-3 కాయలు అయితే ఉరామరికిన మనకు కంటి చూపుతి, లేదంటే కొంచెం మొక్క అప్పటికప్పుడు తిని చూసినా మనకు అర్థమైద్ది. ఇప్పుడైతే మాత్రం ఇప్పుడు నా దగ్గర ఉన్న పొళ్ళు సరిపోవు, ఇంకా మళ్ళీ తెప్పిస్తున్నాను అనమాట. అంటే మేము ఇప్పుడు పచ్చడి పట్టాలి అని అనుకోలేదు, తర్వాత పడదామని చెప్పేసి. కారం నేను చూపించాను కదా, ఆ కారం కాదంట, ఇక అత్తొచ్చి ఈ కారం ఇచ్చింది. పచ్చడి కారం ఇది సపరేట్గా తీసుకొచ్చాను, అదేమాకండి ఇదేంటి అని చెప్పి చెప్పింది. ఇంకా ఇది కూడా చాలదు తీసుకురామని చెప్పి పంపించాను అనమాట. పసుపు అయితే ఫస్ట్ 2 స్పూన్స్ పసుపు వేసుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ కూడా చెప్పాను అనమాట, పసుపు వేసి ముక్కలు బాగా కలిపి పెట్టేసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకున్నట్టు ముక్క అనేది తొందరగా మెత్తబడకుండా ఉండిద్ది. మామూలుగా అయితే ముక్క బాగా మెత్తబడిపోయిద్ది కదా తొందరగా, ఒక 1 మంత్ 2 మంత్స్లో. చాలామందికి కొత్త ఆవకాయ అంటే చాలా ఇష్టం. నిజంగానే కొత్త ఆవకాయ ఉన్నంత టేస్ట్ పాత ఆవకాయ అంత అనిపించదు అనమాట. ఎందుకంటే ముక్క కొంచెం కరకరలాడతా క్రిస్పీగా ఉండిద్ది కాబట్టి ఆ టేస్ట్ వేరనమాట. చాలామందికి కొత్త ఆవకాయ అంటే ఇష్టం. అట్లా ముక్క గట్టి మెత్తబడకుండా ఉండడానికి ఇట్లా పసుపు వేసి కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకున్నాం అంటే ముక్క అనేది గట్టిపడిద్ది అనమాట. ఏమన్నా ఇంకా మనం కొట్టాం కదా, అప్పుడు ఏదన్నా కొంచెం ఏమన్నా ఉన్నా కూడా తీసి పక్కనే చేసుకున్నాను అనమాట. ముక్కలు కూడా కొంచెం ఎల్లో షేడ్ వచ్చినాయి కదా, అయినా కూడా చాలా అంటే చాలా పుల్లగానే. ఈ చెట్టే పచ్చలకాయ చెట్టు అనమాట. ఇప్పుడు నేను కాయలు కోసాను కదా, అవి పచ్చడికాయల చెట్టు అనమాట. పండాక బాగా పండిపోతే కానీ వాటిలో తీపితనం అనేది రాదు. ఇంకా అవి కొలతల ప్రకారం వేసుకుంటే సరిపోయిద్ది. నేను ఎప్పుడు పడతా ఉంటాను కాబట్టి నాకు కొంచెం ఐడియా ఉందన్నమాట. ఇగో చూడండి, ఉప్పు ఇది సరిపోదు, నేను ఒక గిన్నె తీసుకుంటున్నాను. 4 గిన్నెలకి 4, మన దగ్గర ఏదైతే ఒక కప్పు అయితే తీసుకుంటామో, గ్లాసు, గిన్నె లేకపోతే డబ్బా ఏదైనా సరే 4 గిన్నెల కొలతలు ఇప్పుడు నీకు చెప్తున్నాను. నేను తర్వాత కలుపుకుంటాను అనమాట. మీకు 4 గిన్నెలకి అయితే ఒకటనమాట. ఉప్పు అనేది తలగొట్టేసుకుంటాం కదా, అలా వేసుకోవాలి, నిండుగా పైదాకా పోసుకోవటం కాదు. మీకు ఏదన్నా తగ్గింది అనిపిస్తే మళ్ళీ ఇంకొకసారి 3 డేస్ తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. అప్పుడు టేస్ట్ చూసి మీకు ఏదన్నా తగ్గిన, అంటే కొన్ని ఉప్పులో ఘాటు, కొంచెం కారంలో, అంటే మీ సైడ్ ఒక రకం మా సైడ్. ఇప్పుడు నేను ముందు కారం చూపించాను కదా, దాంట్లో ఘాటు తక్కువగా ఉండిద్ది, దీంట్లో ఘాటు కలరు ఎక్కువగా ఉండిద్ది అనమాట. దాన్ని బట్టి మనం ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకోవాలి, నూనె కానీ అవన్నీ కూడా. ఉప్పు ఫుల్గా తీసుకున్నాం కదా, ఒక 1 ఇంచ్ తక్కువ అనమాట. ఆ గిన్నెకి 1 ఇంచ్ తక్కువ కారం తీసుకోవాలి. మీ కొలత ప్రకారం అయితే హాఫ్ కేజీ అయితే ఉప్పు 400 కారం తీసుకోవాలి. ఇది వచ్చేసి ఆవు పిండి. ఆవు పిండి కూడా సేమ్ అంతే క్వాంటిటీ అనమాట.
కారం మీద ఒక 100 గ్రామ్స్, కారం మీద ఇంకొక అంగుళం తక్కువ అనమాట, అలా తీసుకోవాలి. ఇప్పుడు 400 500 గ్రాములు ఉప్పు ఉంటే 400 గ్రాములు కారం, 300 గ్రాములు ఆవపిండి. ఆవాలు కొంచెం మన ఎక్కువ ఫ్రై అయినాయి అనమాట, అందుకని చెప్పేసి మీరు కొంచెం లైట్గా ఫ్రై చేసుకోండి. తర్వాత మెంతుపిండి వచ్చేసి 100 గ్రామ్స్ మెంతులు తీసుకొచ్చి అవి ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. ఉప్పుకి కారానికి ఒక అంగుళం తేడా ఉండాలి, కారానికి ఆవు పిండికి ఒక అంగుళం లోపలికి ఉండాలి. తర్వాత మెంతిపిండి అనేది మన క్వాంటిటీ కొంచెం అంటే వేసుకోవచ్చు. నేను 100 వేసాను కదా, దీనికి వచ్చేసి ఇంకొక 150 గ్రామ్స్ అట్లా అయితే వేసుకోవచ్చు. మీకు ఈ పొడులు వేసుకోవటం వల్ల ఏంటంటే పచ్చళ్ళలో గుజ్జు అనేది ఉండేది కదా, ఉత్త ముక్కలే కాకుండా కలుపుకోవడానికి కొంతమంది హెవీగా కొంచెం ఎక్కువ గుజ్జు ఉండేటట్టు చూసుకుంటారు, కొంతమంది కొంచెం తక్కువ ఉండేటట్టు చూసుకుంటారు. మీరు అలా చూసుకునేటట్టయితే ఇంకా ఆవుపిండి కూడా నాకు ఇంకా కలిసిద్ది అనమాట. నేను 4 గిన్నెలు కొలత అయితే చెప్తున్నాను. ఇప్పుడు తర్వాత అన్నీ మిక్స్ చేసుకుంటాను. కారము, ఉప్పు ఇవన్నీ కూడా ఇంకా మిక్స్ చేయాలి. కారం మళ్ళీ ఉప్పు మిక్సీ పడుతున్నారు. నేను ఇప్పుడు సాయంత్రం కాబట్టి మీకు డౌట్ రావచ్చు, అవన్నీ ఎండలో పెట్టుకోవాలి కదా అని. ఆవాలు కొంచెం ఫ్రై చేశాను, మెంతులు ఫ్రై చేశాను. మీకు ఎండ అవకాశం డాబా అట్లా ఉన్నట్టయితే ఉదయాన్నే పెట్టేసుకున్నారంటే సాయంత్రానికి అవి బాగా వేడవుతాయి. లేదంటే గ్యాస్ మీద కొంచెం ఫ్రై చేసుకోవచ్చు. ఇక ముక్కకి ఉప్పు కారం అన్నీ కూడా పట్టేలాగా చూసుకోవాలన్నమాట. ఫస్ట్ నూనె వేయకముందు ఉప్పు కూడా కొంచెం గోరువెచ్చగా అలా పొయ్యి మీద ఒక 2 మినిట్స్ పెట్టుకొని ఫ్రై చేసుకొని వేసుకున్నారంటే దాంట్లో ఉన్న నీరు శాతం కూడా కొన్ని ఉప్పులు తడి తడిగా ఉంటాయి కదా, అట్లా లేకుండా ఫ్రెష్గా ఉండిద్ది అనమాట ఉప్పు అనేది. తర్వాత ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ కూడా ఇది మీకు గిన్నె కొలతలు చెప్పాను కదా, 2 గిన్నెలు వేసుకోవాలన్నమాట. 4 గిన్నెలు ఆవకాయ ముక్కలకి 2 గిన్నెలు. కేజీలు లెక్క అయినా అంతే. ఇవి వచ్చేసి 3 కేజీలు ఉన్నాయి. 3 కేజీలకి కేజీన్నరకి పావు కేజీ అనమాట. ఆ లెక్కన వేసుకోండి. మీకు కొలతలైనా దాని ప్రకారమైనా వేసుకోవచ్చు. ఈసారి అయితే మాత్రం పచ్చడి భలే సందడి సందడిగా పట్టాను, చాలా సరదా ఉంది. ఇంకా ఫ్యాన్ గాలికి అదంతా లేచి నా మొహాన్ని పడుతుంది అనమాట కంట్లోకి, అందుకని జాగ్రత్తగా వేస్తున్నాను. ఆయిల్ అయితే వేసేసుకున్నా. ఇప్పుడు 2 ప్యాకెట్స్, ఇది కూడా చాలదు, నేను ఇంకొక కేజీకి పంపించాను అనమాట. ఇంకా మనకి దీంట్లో ఏమేమి కలపాలంటే నూనె 1 కేజీ, ఇంకో పావు కేజీ కారము, ఆల్రెడీ ఒక పావు కేజీ కలిపాను అనమాట, ఇంకో పావు కేజీ కారం. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు కూడా ఇంకొక గిన్నె ఉప్పు పట్టిద్ది అనమాట. ఇవన్నీ కూడా బాగా ముక్కలకి మిక్స్ అవ్వాలి. నూనె కారము ఇవన్నీ కూడా బాగా కలిపేసుకోవాలన్నమాట. ప్రతి ముక్కకి పట్టేయాలి.
పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. అవన్నీ వేసి కలుపుతుంటేనే కమ్మన వాసన వస్తుంది పచ్చడి అయితే. ఇగో చూడండి, మళ్ళీ మిక్సీ పట్టేసుకొని ఉప్పు కల్లులు కల్లులు వేయకూడదు అనమాట. అలాగని సాల్ట్ వేయకూడదు. ఉప్పు మిక్సీ పట్టుకొని కల్లుప్పు తీసుకొచ్చుకొని ఎండలో పెట్టుకోవడమా, లేదంటే ఫ్రై కొంచెం కొంచెం అంటే ఒక 2 మినిట్స్ పొయ్యి మీద పెట్టేసి దించేసి మిక్సీ పట్టేసుకొని వేసుకోవాలి. అంతేగాని కల్లుప్పు వేసుకోకూడదు, అలాగని సాల్ట్ వేసుకోకూడదు అనమాట. పచ్చళ్ళు అనేవి నిల్వ ఉంటాయి కాబట్టి మనం అన్నీ పాటించి జాగ్రత్తగా పట్టుకుంటేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. అలాగే రుచి కూడా చాలా బాగుండిద్ది. మా మరదల గెంటి ఎప్పుడు మించో అడుగుతుంటే ఇప్పుడు తీసుకొచ్చి ఇచ్చింది అనమాట. చిన్న గెంటోడు పెట్టిన దాని నుంచి తిప్పుతున్నాను. ఇప్పుడు పచ్చడి మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్కి తీసుకొచ్చేస్తుంది. ఈరోజు పచ్చడి అయితే మాత్రం చాలా సరదాగా జరిగింది. ఈ వీడియో నేను ఎడిటింగ్ చేయకముందు మొత్తం ఒకసారి చూసుకున్నాను అనమాట. ఇప్పుడు చూసుకున్నా కూడా భలే నవ్వొస్తుంది అనమాట. సరదా సరదాగా పట్టాము. తనైతే మా మరదలు అనమాట. అక్కడ వీడియోస్ ఫోన్ కనిపిస్తుంది కదా, తను వచ్చేసి కొంచెం ఇద్దరం ఆట పట్టించుకుంటా పచ్చడి అయితే సరదా సరదాగా మాటలు చెప్పుకుంటా. ఫస్ట్ అయితే మా ముక్కలో నరికేటప్పుడు మా సిస్టర్ కూడా ఉంది, తను అయితే వెళ్ళిపోయింది. ఇంకా మేమిద్దరమే కూర్చొని మాటలు చెప్పుకుంటా పచ్చడి అయితే పట్టేసేసాము, అయిపోయింది. దీనికోసం నేను ఇంకా చెప్పా కదా నూనె కారం వాటి కోసం అయితే వెయిటింగు. వచ్చింది కారము ఇంకో పావు కేజీ తెప్పించాను, పచ్చల కారం అనమాట. పట్టించింది వాళ్ళు కొట్టోళ్ళు. ఈ కారం కూడా దీంట్లో మిక్స్ చేసేసేయాలి. ఈ పచ్చళ్ళు పట్టుకుంటా కూడా మేము ఏమనుకుంటున్నామంటే అంతకుముందు చాలా రోజుల క్రితం టమాటా పచ్చడి అవన్నీ ఇంట్లో పట్టుకునే వాళ్ళం కదా, చింతకాయ పచ్చడి ఇవన్నీ కూడా ఇంట్లో పట్టేసుకునే వాళ్ళం అనమాట. అమ్మమ్మ పట్టేది చింతకాయ పచ్చడి. అమ్మ అమ్మమ్మ ఇద్దరు కలిసి చింతకాయలు ప్రతి సంవత్సరం తీసుకొచ్చి జాడీకి ఉండే జాడీలు పెద్ద పెద్ద జాడీలు ఉండే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. ఇప్పుడు అసలు ఆ జాడీలు ఏమైనా కూడా నాకు తెలియదు అనమాట. ఈ జాడీలు లేక అత్త గాజు చేసి ఇచ్చింది పచ్చళ్ళు పడతానికి కూడా పెడతానికి. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అయితే పండుమిర్చి, టమాటా, చింతకాయ, మామిడికాయ ఇవన్నీ ప్రతి సంవత్సరం అమ్మమ్మ చీరాలు వెళ్ళి తీసుకొచ్చి పట్టించిద్ది. మీకు ముందు చెప్పడం కూడా మర్చిపోయాను, ఈ ముక్కలు కొట్టియడానికి కూడా మేము చీరాలు వెళ్ళాలి, మాకు దగ్గరలో ఎవరు కొట్టరనమాట. చీరాలంటే మేము సెంటర్ దాకా నడిచి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ 20 రూపీస్ ఛార్జీ పెట్టుకొని చీరాలు వెళ్ళి కొట్టించుకొని రావాలి. దానికన్నా ఇంట్లో కట్ చేసుకోవడమే బెటర్ మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకైతే. లేదు కొట్టించుకునేటట్టయితే కొట్టించుకొచ్చుకోవచ్చు. ఇంకొక కేజీ నూనె అయితే పోసాము. అత్త ఆ ముచ్చట్లన్నీ చెప్తుందనమాట, అప్పుడు పట్టేవాళ్ళం కదా టమాటా పచ్చడి అవన్నీ కూడా అవునని మాట్లాడుకుంటున్నాం. అప్పుడు రోకలతో దంచేవాళ్ళు, ఇప్పుడు గ్రైండర్లకి మిక్సీలకి అలా వేసుకుంటున్నారు. కానీ అమ్మ అమ్మమ్మ ఇద్దరు కలిసి రోకల్లో, అక్కడ మా అమ్మమ్మ వాళ్ళకి కూడా రోలు లేదు, అమ్మమ్మ వాళ్ళ ఎదురు ఇంటికాడ రోలు ఉండేదన్నమాట, పెద్ద రోలు, పిండి దంచాలన్నా అట్లా అన్నిటికి కూడా రోలు కుంది అవన్నీ ఉంటాయి కదా, అక్కడ దంచేవాళ్ళు అనమాట. అమ్మను అమ్మమ్మ ఇద్దరు వెళ్ళేసి చింతకాయలు, పండుమిర్చి, టమాటా, మామిడికాయ ఇవన్నీ ఉండే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో జాడీలకి పెట్టేసి ఉండేవి అనమాట. మా ఇంట్లో కూడా మా ఇంట్లో అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో, ఇప్పుడు కాదు అప్పుడు సంగతి చెప్తున్నాం, నా మ్యారేజ్ అవ్వకముందు సంగతి. మా ఇంట్లో కూడా ఒక 2-3 జాడీలు ఉన్నాయి. అమ్మ చింతకాయ పచ్చడి పట్టేది ప్రతి సంవత్సరం, ఎందుకంటే చింతకాయ పచ్చడి పప్పులోకి వాటిలోకి పనికొచ్చిద్దని. ఇక ఇప్పుడైతే pachadi రెడీ అయిపోయింది. మొత్తం మిక్స్ చేసాను, ఉప్పు కారం అన్నీ కూడా, ఆయిల్ చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. అన్నీ వేసేసాక కలర్ కూడా చాలా బాగుంది. ఇంకా ఒక ముక్క టేస్ట్ చూద్దాం, టేస్ట్ కూడా చూసాము, చాలా అంటే చాలా బాగుందన్నమాట pachadi. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. సమ్మర్ వస్తే ఖచ్చితంగా పచ్చళ్ళు హడావుడి బాగా ఉండిద్ది. మీలో ఎంతమంది మామిడికాయ పచ్చడి పట్టారో కూడా నాకు కామెంట్ చేయండి. మామిడికాయ pachadi సమ్మర్ అంటేనే మామిడికాయలు, మామిడికాయలు అంటేనే సమ్మర్. మామిడికాయలు తినడానికి కానీ పచ్చళ్ళు పట్టుకోవడానికి కానీ అసలు ఇక్కడ ఇప్పుడు మేము ఉండే దగ్గర అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే నేను హోమ్ టూర్ కూడా అంతకుముందు పెట్టాను. అక్కడైతే మామిడి చెట్టు ఉంది, ఆ రసాలు అనమాట అవైతే తింటున్నాం మేము వెళ్ళినప్పుడల్లా. కానీ ఈసారి పెద్ద కాయలు అవ్వలేదు, చిన్న చిన్న కాయలు అయినాయి అనమాట. చిన్న చిన్న కాయలే పండిపోతున్నాయి. అయితే అది పెద్ద కాయలు అవుతాయి. మాకు మామిడికాయలు రావాలంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి రావాల్సింది. ఇక్కడ ఇంటికాడ నుంచి రసాలు వస్తాయి, అక్కడ ఇంటికాడ నుంచి pachadi మామిడికాయలు అక్కడ అనమాట. మామ వాళ్ళ ఇంటికాడ pachadi రెడీ అయిపోయింది. చిన్నుల్లిపాయలు కూడా కలిపేసి ఇంకా చెప్పా కదా జాడీలు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ప్రజెంట్ లేవు, ఏమైనాయో తెలియదని అత్త గాజు సీసా అయితే ఒకటి ఇచ్చింది. లాస్ట్ ఇయర్ కూడా నేను ఈ సీసాలోనే స్టోర్ చేశాను అనమాట. దేంట్లో పెట్టాలి, ఇంత pachadi పెట్టాను. పోయినసారి అయితే ఇంత pachadi పెట్టలేదు, ఒక హాఫ్కి వచ్చిందనమాట. ఈ సీసాకి సగానికి వచ్చింది. దేంట్లో పెట్టాలి దేంట్లో పెట్టాలని ఆలోచిస్తుంటే లాస్ట్ ఇయర్ పెట్టాం కదా, ఆ సీసా తీసుకురాత దాంట్లో పెట్టేసేస్తానంటే ఇంకా తెచ్చిచ్చింది అనమాట. ఈ pachadi అంతా కూడా దాంట్లో పెట్టేసి తను పెట్టుకుంటానంది, ఎందుకు లేకపోతే నా చేయి పెట్టేసా కదా పెట్టేసి వెళ్తానని చెప్పేసి అట్లా అట్లా 8:30 అయిందనమాట. ఇవన్నీ రెడీ చేసుకొని పట్టేసుకొని ఇంటికి బయలుదేరేసరికి అనమాట. ఈరోజు ఇలా గడిచిపోయింది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మీలో ఎంతమంది మామిడికాయ పచ్చడి పెట్టారు అది కూడా కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్టయితే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి అనమాట. చూడండి, మామిడికాయ పచ్చడి చూస్తుంటే నోట్లో నీళ్ళు అయితే మాత్రం అబ్బబ్బబ్బా ఏం ఊరుతున్నాయా, కొత్త ఆవకాయ కదా. ఇప్పుడైతే సీసాలో స్టోర్ చేసేసి, అయితే ఈ సీసా మొత్తం నిండిపోయింది, కొంత అయితే ఇంకొక దాంట్లోకి షిఫ్ట్ చేసాము. నేను అది వీడియో తీయలేదు. ఈరోజు తర్వాత మూడో రోజు వెళ్ళి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి అప్పుడు స్టోర్ చేసుకోవాలన్నమాట. ఒకసారి టేస్ట్ కూడా చూసుకోవాలి, ఉప్పు కారం అవన్నీ కూడా అడ్జస్ట్.